నమస్తే, welcome to Koluguri 24/7. ఈరోజు కామారెడ్డి జిల్లా అప్డేట్స్ చూద్దాం. ఈరోజు తెలంగాణలోని కామారెడ్డి జిల్లాపై వరుణుడు ప్రళయ రూపం దాల్చాడు. గత 24 గంటలుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వర్షాలతో జిల్లా అతలాకుతలమవుతోంది. జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. వాతావరణ శాఖ జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇక పూర్తి వివరాలు చూస్తే కామారెడ్డి జిల్లా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా 43 సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదవడంతో ఆ ప్రాంతం మొత్తం జలమయమైంది. ఇది ఒక రకమైన క్లౌడ్ బస్టర్ అని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రధానంగా జరిగిన నష్టం ఏంటంటే రైల్వే ట్రాక్ ధ్వంసమైంది. ఇక భారీ వరద ఉధృతికి కామారెడ్డి బిక్నూరు మార్గమధ్యమంలో రైల్వే ట్రాక్ పూర్తిగా కొట్టుకుపోయింది. దీంతో పలు రైళ్ల రాకపోకలను అధికారులు నిలిపివేశారు. దీంతో జిల్లాలోని అనేక మండలాల్లో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. వందలాది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రోడ్లపైకి భారీగా వరద నీరు చేరడంలో చెరువులను తలపిస్తున్నాయి. కామారెడ్డి జిల్లాలోని పలు గ్రామాల లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వందలాది ఎకరాల్లో పంట పొలాలు నీటిలో నానుతున్నాయి. ఇళ్లల్లోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కామారెడ్డి జిల్లాలోని పోచారం, నిజాంసాగర్ వంటి ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. పోచారం జలాశయం ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. పరిస్థితి తీవ్ర దృష్ట్యా ఇక జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఈ రోజు జిల్లాలోని అన్ని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపడుతున్నాయి. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని, ప్రయాణాలను పూర్తిగా వాయిదా వేసుకోవాలని అధికారులు హెచ్చరించారు. మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.